నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నిధీస్ కౌచర్ తక్కువ కాలంలోనే మనందరికీ కూడా ఎంతో ఇష్టమైపోయారు. ఎందుకు అనంటే తనకంటూ ఒక ప్రత్యేకమైన స్టైల్ తోటి వెళ్ళటం కారణంగా, అంటే రొటీన్ చీరలు కాకుండా మంచిగా చూడగానే అరే మంచి బడ్జెట్లో ఉంది తీసేసుకుందాం అనే చీరలు మనకి వీడియోలు ఇస్తూ వచ్చారు. రేషం కోట విత్ హ్యాండ్ పెయింట్కి సంబంధించి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇంకా కలెక్షన్ కూడా వస్తుంది. మీకు కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ మేడంకి కాల్ చేసుకుని తీసుకోవచ్చు. సుమల్ గారి గురించి నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీకు ఇంకా మరీ మరీ చెప్పి బోరు కొట్టించడం కూడా బాగోదేమో, కానీ క్వాలిటీ బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మరి ఈరోజు మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం శారీస్ ఏంటి అన్నీ కూడా నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నిధీస్ కౌచర్ నుంచి ఈరోజు మనం చూసేవన్నీ కూడా డిఫరెంట్ శారీస్ అండి. ఇప్పుడు ఫస్ట్ మీరు చూస్తున్నది ఫ్యాబ్రిక్ కూడా బెస్ట్ క్వాలిటీ, చాలా బాగుంటుంది. Pure organza with hand work వచ్చిందండి. ఈ శారీస్ ఏంటంటే 4800 వరకు ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్, సగం వరకు షిబోరి డిజైన్ స్టైల్లో ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ ఆర్గంజా, అంటే మీకు చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మేడం ఏంటంటే హోల్సేల్ ధరలు అంటే రీజనబుల్గా ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి మీకు తక్కువకు వస్తుంది. కానీ మామూలుగా అయితే ఇవి 6,500 ఆ రేంజ్ వరకు సేల్ చేస్తున్నారు. దీనికి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. హాఫ్ వరకు కూడా షిబోరి డిజైన్ స్టైల్ వచ్చింది. నెక్స్ట్ శారీస్ వచ్చి మళ్ళీ ఇంక మనం ఫ్యాన్సీలోకి వెళ్ళిపోదాము. ఇవి డైలీ వేరు, లైట్ మనకి ఏమంటారంటే సెమీ టస్సర్ అనొచ్చు. లైట్ వెయిట్లో ఉన్న సెమీ టస్సర్ శారీస్ చూడటానికి ప్యూర్ టస్సర్లా అనిపిస్తాయి. ఇవి 1440 వరకు ఉన్నాయి, 1440 రూపాయలు. ఇవి కూడా తక్కువే, ఎందుకంటే 2000 రేంజ్ వరకు కూడా సేల్ చేసేవాళ్ళు ఉన్నారు, 1900 వరకు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనకి నిధీస్ కౌచర్లో ఈ శారీస్ మాత్రం 1440, 1440 రూపాయలు. మీకు ఏదైనా నచ్చిస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మరొక కలర్ ఉంది, ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో కలంకారీ డిజైన్ వచ్చింది. చూడటానికి మనకి ప్యూర్ టస్సర్లానే ఉంటాయి, కానీ semi tussar, light weight, complete light weight. Fabric కూడా చాలా బాగుంటుంది, best quality fabric, reasonable price. ముందు ముఖ్యంగా నచ్చింది ఏంటంటే చాలా తక్కువ ధరలో 1440 రూపాయలకి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. నిధీస్ కౌచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను వీడియోలో ఇస్తాను కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇది కూడా మనకి చందేరి ఫ్యాబ్రిక్ స్టైల్లో వస్తుందండి. చాలా బాగుంది. Hand paint with hand paint తోటి వచ్చింది. 1950. ఎంత బాగుందో చూడండి శారీ, చందేరి శారీ. దీనికి ఏంటంటే హ్యాండ్ పెయింట్ వచ్చింది. కొన్ని ఫ్యాబ్రిక్స్లో నేను ఏదైనా కన్ఫ్యూజ్ అయినా కూడా మీరు ఆ పిక్ పెట్టి మేడంని అడిగి తెలుసుకోండి.
చాలా బాగుంది. బ్లాక్ శారీ, పార్టీవేర్ శారీ లాగా ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ శారీ చందేరిలోనే వస్తుంది. ఇది కూడా ఏంటంటే మనకి మొత్తం డిజైన్ తోటి వచ్చింది. చాలా బాగుంది శారీ. ఇది 1300కే వస్తుంది. 1300 రూపాయలకే మీకు ఈ శారీస్ వస్తాయి. రీజనబుల్ ప్రైస్లో ఉంటున్నాయండి, చాలా బాగుంటున్నాయి. మంచి రెస్పాన్స్ మన సబ్స్క్రైబర్ల నుంచి కూడా మేడంకి వస్తుంది. ఎక్కువగా ముంబై, చెన్నై, బెంగళూరు వాళ్ళు బాగా బుక్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా thank you so much అండి. సుమల గారు కూడా చాలా సెపరేట్గా అంటే మంచి డిజైనర్ శారీస్ వైపు వెళుతున్నారు. ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ స్టైల్లో వచ్చింది. బ్యూటిఫుల్గా ఉందండి శారీ. దీనికి బ్లౌజ్ ఉంటుంది, బట్ మీరు శారీలో బ్లౌజ్ అలా ఉంచేసి లేదు వెళ్ళొచ్చు. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదే బ్లౌజ్కి వెళ్ళండి, లేదంటే మీరు మ్యాచింగ్గా ఇంకేదైనా వేసుకోవాలన్నా కూడా వెళ్ళొచ్చు. అలా 1300కే వస్తున్నాయి. నెక్స్ట్ శారీస్ వచ్చి విదర్భ బోర్డర్ స్టైల్లో వచ్చాయండి. ఇవి కూడా ఫ్యాన్సీ టస్సర్ స్టైల్. బోర్డర్ వచ్చి విదర్భ బోర్డర్ స్టైల్లో వచ్చింది, వీవింగ్ బోర్డర్ అది. దానిపైన ప్రింట్ ఏంటంటే పటోలా ప్రింట్ ఇచ్చారు. చాలా బాగుంది పటోలా ప్రింట్ అది. బ్లౌజ్ కూడా మనకి మోస్ట్లీ నేను అనుకోవటం కాంట్రాస్ట్ వచ్చి ఉండొచ్చు, లోపల వైపు ఉండి ఉండొచ్చు అండి. 2500 వరకు మీకు ఈ శారీస్. బ్లౌజ్ చూస్తారు కదా, అది కూడా పటోలా డిజైన్ తోటి వచ్చింది. అంటే సెమీ టస్సర్ స్టైల్లోనే మీకు ఇవి ఏంటంటే Vidarbha, semi Vidarbha saris, premium quality, మంచి క్వాలిటీ, ధర తక్కువలో వస్తున్నాయి. మీరు అది గమనించాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. 2500కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. రెండు వైపులా కూడా వీవింగ్ బార్డర్ తోటి, పటోలా బార్డర్ తోటి కూడా వచ్చింది. అంటే డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మిడిల్లో ప్లెయిన్ వచ్చింది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చి పళ్ళు, అలాగే థ్రెడ్ బార్డర్ పైన ఏంటంటే మళ్ళీ పటోలా డిజైన్ స్టైల్లో border, plain blouse. 2500. Next sari వచ్చి ఇది ప్యూర్ టస్సర్లో మొత్తం హ్యాండ్ వర్క్ అండి. ఈ శారీస్ నేను 13,000 ఆ రేంజ్లో చూశాను. మనకి ప్రజెంట్ ఇది నితీష్ కౌశల్లో ఎంతకు వస్తుందంటే 9500కి వస్తుంది. ప్యూర్ టస్సర్కి ప్యూర్ టస్సర్ పట్టు తీసుకుని దాని మీద కాంతా వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్ చేశారు. మొత్తం హ్యాండ్ వర్కే, కాంతా వర్క్ అంటేనే హ్యాండ్ వర్క్ వస్తుంది. కాంతా వర్క్ స్టైల్లో విలేజ్ థీమ్లో తీసుకున్నారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి కాంతా వర్క్ వస్తుంది.
ఇవి 12,000, 13,000 ఆ రేంజ్ వరకు ఉన్నాయండి. వేరే డిజైన్స్ చూశాను. ఇప్పుడు వీరి దగ్గర ఏంటంటే 9,500కి వస్తున్నాయి. నెక్స్ట్ మళ్ళీ ఇది మనకి ఫ్యాన్సీ శారీ స్టైల్లోనే వస్తుంది. దీనికి కాంతా వర్క్ చేశారు. మొత్తం శారీ అంతా వర్కే. ఒకప్పుడు బాగా వచ్చేవి, ఒక 20 years back ఈ శారీస్ వచ్చేవండి, నేను కట్టాను కూడా. ఇప్పుడు మళ్ళీ మనకి దొరికాయి, 1500కే వస్తున్నాయి. చాలా బాగుంది శారీ. మనకి రా సిల్క్ స్టైల్లో ఫ్యాబ్రిక్ వచ్చి దాని మీద కాంతా వర్క్ చేశారు. చీర చెక్కు చెదరదు, ఎన్ని రోజులు కట్టినా బాగుంటుందండి ఆ చీర. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ కూడా హ్యాండ్లూమ్ శారీ, మొత్తం హ్యాండ్ వర్క్ కింద వచ్చిందండి. పళ్ళు చూసారా ఎంత రిచ్గా వచ్చిందో. బార్డర్ స్టైల్ కూడా చాలా బాగా ఇచ్చారు. రెండు వైపులా కూడా హ్యాండ్ వర్క్ చేశారు. అంత హ్యాండ్ వర్క్ తోటి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది. ఇది కూడా మీకు 2500కే వస్తుంది. చెప్పాలంటే అది హ్యాండ్లూమ్ అని చెప్పి 4000 చెప్పచ్చు, కానీ అట్లా లేదు. నిధీస్ కౌచర్ నుంచి సుమలా మేడం అనేది ఏంటంటే, నేను క్లయింట్స్కి దగ్గర అవ్వడం కావాలి మేడం, నాకు మార్జిన్ అవసరం లేదు, మంచి క్వాలిటీ అందించానా లేదా మీ ఛానల్ ద్వారా అన్నారు. అలాగే మనకి ఒక మంచి ధరలో మంచి క్వాలిటీతోటి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ శారీస్ వచ్చి ఏంటంటే ఇక బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ పట్టు స్టైల్లో వస్తాయండి. మొత్తం బార్డర్ చూసారు కదా, మీనాకారి బార్డర్ అదంతా కూడా. మిడిల్లో కూడా మీనాకారి బుటీస్ స్టైల్ ఇచ్చారు. హెవీగా ఉన్నాయి పార్టీవేర్ శారీస్. 4900 ఆ శారీ. నెక్స్ట్ వచ్చి ఇది కొంచెం మనకి ఫ్యాన్సీ బెనారస్ వస్తుంది. మిడిల్లో ఎంబ్రాయిడరీ వచ్చింది. లుక్ చూసినప్పుడు ఎలా ఉంటుందంటే నారాయణపేట పట్టుకి మనం వర్క్ చేసుకున్నట్టుగా ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ 2200కి వస్తుంది. కలర్ ఒక్కొక్కసారి రెడ్, ఒక్కొక్కసారి పింక్ అలా కనబడుతోంది. ఒక్కసారి మీరు మేడం తోటి ఆ కలరు తెలుసుకుని మీరు శారీ బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మిడిల్లో ఏంటంటే చికెన్ కర్రీ వర్క్ స్టైల్ ఇచ్చారు. బోర్డర్ అంతా కూడా పటోలా డిజైన్ హెవీగా వచ్చింది. మనకి ప్యూర్ పట్టు శారీలా ఉంది. రెండు వైపులా బోర్డర్ పటోలా డిజైన్ వచ్చింది, mangalagiri బోర్డర్. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి, ప్లెయిన్ కాదు. ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. 3400కే మీకు ఈ శారీ వస్తుంది. ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి. పార్టీ వేర్ శారీస్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, అది మనం ఆలోచించాల్సిన విషయం. మిడిల్లో చూసారు కదా, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో. డిజైనర్ బ్లౌజ్, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా పటోలా బార్డర్ వచ్చింది. హెవీ పార్టీ వేర్ శారీ, 5000 వరకు ఉంటాయి ఈ శారీస్. వీరి దగ్గర మాత్రం 3400కి వస్తున్నాయి.
నెక్స్ట్ శారీ కూడా ఏంటంటే మనకి పటోలా డిజైన్ స్టైల్లో వచ్చిందండి, మీనాకారి వీవింగ్. ఇది కూడా fancy sari, Banaras fancy sari, 2700 వరకు ఉంది. ఫ్యాబ్రిక్ అంటే క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు. ధర తక్కువకి ఇస్తున్నారు, బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ సెమీ ఖతాన్ పట్టు వస్తాయండి. మనకి ప్యూర్ ఖతాన్ పట్టు ఇదే ఆల్ ఓవర్ వీవింగ్ మీనాకారి బుట్టి వెళ్తే మాత్రం 10,000 పైనుంచే ఉంటాయి, లోపల రావు. ఇవి ఇప్పుడు మనకి ఏంటంటే సెమీ వస్తాయి, అంటే ప్రీమియం క్వాలిటీ ఫ్యాన్సీ స్టైల్లో వస్తాయి, చూడటానికి ప్యూర్లానే ఉంటాయి. సెమీ ఖతాన్ పట్టు ఇది కూడా తక్కువ ధరలో ఉంది. 2500కే మీకు ఈ శారీ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్, 3 ఇంచెస్ బార్డర్ చేతికి వస్తుంది. కట్టుకుంటే ప్యూర్ ఖతాన్ పట్టు అనుకుంటారండి, క్వాలిటీ కూడా అంత బాగుంది, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ కలర్ ఒక రకమైన డిఫరెంట్ బ్లూ కలర్. ఈ వీడియోలోనే మేడం డిజైన్ చేసిన బ్లౌజులు కూడా నేను చూపిస్తానండి. అంటే వారి దగ్గరే మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. మామూలుగా నేను డిజైనర్ స్టూడియో బోటిక్ ఉంది, ఇక్కడే మీరు చేయొచ్చు. మేడం మంచి ఐడియాస్ చెప్తారని నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను కదా. ఈరోజు ఏంటంటే డిజైన్ చేసిన బ్లౌజుల్నే చూపిస్తున్నాం, అందుకే వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఆ బ్లౌజెస్ చూసుకోండి. మీరు కూడా కస్టమైజేషన్ ఉంది కాబట్టి మీకు నచ్చింది ఏదైనా చెప్పినా కూడా వాళ్ళు డిజైన్ చేస్తారు. నన్ను అడిగితే సుమల గారిని అడగచ్చు, ఎందుకంటే బ్లౌజులు అంత బాగున్నాయి. వెయిట్ చేయండి, చూపిస్తాను. ఇది పూర్తిగా మీనాకారి వీవింగ్ తోటి ఫుల్ జాల్ తోటి వచ్చిందండి. సెమీ ఖతాన్ పట్టు 2500. పార్టీవేర్ శారీస్ అండి. అంటే చూడటానికి మనకి ప్యూర్లానే ఉంటాయి, అంతే. ఇంకా కట్టుకుంటే ప్యూర్లానే ఉంటాయి. 10,000 15,000 ప్రస్తుతానికి అక్కర్లేదు, చిన్నది ఇలా చాలు, ఒక చిన్న ఫంక్షన్ కట్టుకుంటాం అనుకుంటే మీరు ఈ చీరకు వెళ్ళిపోవచ్చు. అంత హెవీ ఫుల్ జాల్ ఇచ్చినప్పుడు ఇలా ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది. నెక్స్ట్ బ్లూ కలర్, ఇది కూడా బాగుంది. అటు నెమలికంఠము కాదు, అటు నేవీ బ్లూ కూడా కాదు, డిఫరెంట్గా ఉందండి కలర్. మొత్తం ఫుల్ వీవింగ్ తోటి వచ్చింది. బుట్టి ఇచ్చి దీనికి ఏంటంటే మామిడి పిండి డిజైన్ ఇచ్చారు. అదే డిజైన్ పెద్ద పెద్ద మోటివ్స్ పళ్ళులో ఇచ్చారు. దీనికి మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో. ఫస్ట్ మీకు చెప్పేది ఏంటంటే బడ్జెట్ రేంజ్లో 1300 రూపాయల నుంచి 5000 బిలోలోనే మనం అన్ని శారీస్ని చూస్తున్నాం. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు.
సెమీ ఖతాన్ పట్టు. నేను నిధీస్ కౌచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ ఇస్తాను. నెక్స్ట్ వచ్చి ప్యూర్ వెరైటీ కూడా ఒకసారి మనం చూడాలి కదండి. ఇది ప్యూర్ ఆర్గంజా వస్తుందండి. ప్యూర్ ఆర్గంజా శారీ మీద హ్యాండ్లూమ్ ఆర్గంజాకి హ్యాండ్ వర్క్ చేశారు. మొత్తం హ్యాండ్ వర్క్, ఇది మగ్గం మీదే వర్క్ చేయడం జరుగుతుంది. ఈ చీర వచ్చి కొంచెం ప్రైస్ ఎక్కువే, కానీ క్వాలిటీలో ఎటువంటి ఢోకా లేదండి. అంతా కూడా హ్యాండ్ వర్క్. ఇది మంచి లైలా కలర్. ఈ శారీ వచ్చి 12,500 వరకు. నెక్స్ట్ శారీ వచ్చి ఇది కూడా మనకి ఖతాన్ పట్టు శారీ అండి. దీనికి బ్లౌజ్ వారు డిజైన్ చేశారు. నేను మీకు చూపిస్తానని చెప్పాను కదా. మీరు శారీ తీసుకుని ఇలా బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలనుకుంటే, అంటే ఈ శారీతోటి ఈ బ్లౌజ్ ఇవ్వరు, వేరే క్లయింట్ది శారీ. సో మీకు ఆ డిజైన్ చూపిస్తున్నారు. మీరు ఇలా డిజైన్ చేయించుకోవచ్చు. మీరు దూరంగా ఉన్నారు, అబ్రాడ్లో, అంటే అమెరికా అలాంటి చోట ఉన్నారు, మీకు మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, వాళ్ళ కష్టం కదండి బజార్ల చుట్టూ తిరిగి తీసుకోవటం. సో ఇక్కడే అన్నీ ఉన్నాయి. మీరు ఇలా శారీ నచ్చితే అలా బ్లౌజ్ని డిజైన్ చేయించుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చేస్తుంది. నేను సుమల గారితో కూడా చెప్పాను, ఇండియా రాగానే నేను 10 బ్లౌజులు పంపిస్తానండి, 10 రకాల డిజైన్స్ నాకు కుట్టి పంపించండి అని చెప్పాను. చాలా బాగుందండి. మీకు కావాలంటే మీరు అలా డిజైన్ చేయించుకోవచ్చు. బ్లౌజెస్లో చాలా స్పెషల్ ఈ బోటిక్ మీకు. ఇప్పుడు శారీ మీరు చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఈ చీరలు కూడా ట్రెండింగ్లోనే ఉన్నాయండి. ఇది ఏంటంటే భాగల్పూర్ కాటన్ ఆ స్టైల్లో వస్తున్నాయి. వీటికి ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. మంగళగిరి శారీ స్టైల్లో ఉంటుంది ఇది. బార్డర్ కూడా మంగళగిరి బార్డర్, బార్డర్ పైన మళ్ళీ మీకు ఎంబ్రాయిడరీ చేశారు. అవునా? ఆ చీరకి బ్లౌజ్ను ఇలా డిజైన్ చేశారండి. ఎంత బాగుందో చూడండి. ఆ చీరతో ఈ బ్లౌజ్ కాదు, నేను మేడం వర్క్ చూపించడం కోసం మీకు ఈ బ్లౌజులు చూపిస్తున్నాను. మీరు ఇక్కడే వర్క్ చేయించుకోవచ్చు. చాలా బాగా చేశారు కదా డిజైన్ కూడా. మీకు బ్లౌజ్ ఎలా కావాలంటే అలా వారు స్టిచ్ చేస్తారు. లేదు అని అనుకుంటే మీరే ఆర్డర్ పెట్టి కూడా, అంటే మీరు కస్టమైజేషన్ ఉంటుంది, మీకు నచ్చింది మీరు చెప్పి డిజైన్ చేయించుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ డిజైన్. హ్యాండ్స్కి ఇచ్చారు, నెక్ దగ్గర ఇచ్చారు, బ్యాక్ సైడ్ ఇచ్చారు, హై నెక్ తీసుకున్నారు. నెక్స్ట్ శారీ ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ టిష్యూ వస్తుందండి. ప్రజెంట్ ఇప్పుడు టిష్యూ మార్కెట్లో చాలా ట్రెండింగ్లో ఉంది కదా, టిష్యూ పట్టులోకి వస్తుంది ఇది. ప్యూర్ వెరైటీ, ఆప్లిక్ వర్క్ చేశారు, సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ తోటి చాలా బాగా చేశారు. డిజైనర్ శారీ ఇది 10,500 వరకు ఉంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
మీరు ఈ చీర నచ్చి తీసుకుంటే ఆనియన్ పింక్లో ఉంది. బ్లౌజ్ కూడా ఇక్కడ మీరు డిజైన్ చేయించుకోవచ్చు. వారు డిజైన్ చేసిన బ్లౌజులు కూడా మీకు చూపించాను కదా, అవి తక్కువ ధర చీరలు, కానీ బ్లౌజ్ వలన ఎంత హైలైట్ అయ్యాయి చూడండి. మరి ఇటువంటి ప్యూర్ కూడా మీరు అలా ఏదైనా డిజైన్ చేయించుకుంటే చీర ఇంకా హైలైట్ అవుతుంది. ఈ చీర మాత్రం 10,500.
నిధీస్ కౌచర్ నుంచి మనకు వీడియో వస్తుంది అని అంటే స్పెషల్ కలెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. లాస్ట్ వెరైటీస్ అన్ని చూసారు కదా, మహేశ్వరి సిల్క్, చందేరి సిల్క్, వాటి మీద విత్ హ్యాండ్ పెయింట్స్ తోటి చాలా బాగా రేషం కోటా శారీస్ చాలా బాగున్నాయి. మరి ఈ వీడియోలో కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకుని ఇంటికి తెప్పించేసుకోవచ్చు. nagasree diaries నుంచి ఒక వీడియో వస్తుందంటే క్వాలిటీ, ధర అన్నీ కూడా చూస్తే కానీ నేను అప్లోడ్ చేయనండి. ప్రమోషన్ పేరిట ఏదేదో నేను ఇవ్వను. నాకు మీతో పాటు నేను పర్చేజ్ చేస్తాను కదా, మనకి బాగుండాలి. మరి నేను కొనుక్కుంటున్నప్పుడు మంచి చూసి ఎలా తీసుకుంటానో మీకు కూడా అలాగే అందిస్తాను. సో మీకు ఏదైనా కావాలంటే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నిధీస్ కౌచర్ ఫోన్ నెంబర్స్ ఇస్తాను, దగ్గరలో ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి.